ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పారు. తెలంగాణలో Rythu Bharosa సంబంధించి ఎదురు చూస్తున్న వారందరికీ ఎవరికైతే డబ్బులు పడలేదో ఈ ఒక పని చేస్తే వారికి డబ్బులు అనేది ఖాతాలు అయితే జమ అవుతాయట. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఎన్నికల హామీలో భాగంగా ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఆ రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్పి ప్రభుత్వం ఇప్పటికే మొదటి సంవత్సరం కంప్లీట్ అయ్యి రెండవ సంవత్సరంలో ఎట్టి పరిస్థితుల్లోనూ Rythu Bharosa ఇచ్చి తీరాలని చెప్పేసి ఆర్థిక పరిస్థితి ఖజానా అనేది లేకపోయినా గత రైతు బంధుతో పోల్చుకుంటే దాదాపు రెండు వేల రూపాయలు Rythu Bharosa ఎకరానికి పన్నెండు వేల రూపాయలు, మొదటి విడత వచ్చేసి ఆరు వేల రూపాయలు ఖాతాలు అయితే జమ చేస్తున్నారు. జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచి ఈ పథకానికి సంబంధించి అమలు చేస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. చాలా మందికి డబ్బులు పడ్డాయి. అయితే కొద్ది మందికి డబ్బులు అనేది ఖాతాలో జమ కాకపోవడంతో ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో వారికి కూడా నిధులు అనేది జమ కావాలని రైతు సహాయక కేంద్రాలను అయితే ఏర్పాటైతే చేశారు. దరఖాస్తులు అయితే తీసుకుంటూ ఉన్నారు. బాధ్యత మొత్తం జూనియర్ అసిస్టెంట్లకైతే అప్పగించడం అయితే జరిగిందట. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి చూసుకున్నట్లయితే ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఉన్న రైతులకు మాత్రమే నిధులు మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అనేది రైతుల ఖాతాలో నేరుగా జమ చేయడం అయితే జరిగింది. నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు ఉన్న రైతులకు ఎప్పుడు జమ అవుతాయి? ఇందుకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఆత్మీయ భరోసా, మరొక కొత్త పథకానికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. వీడియోను చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా పూర్తిగా అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణలో ఇప్పటికే Rythu Bharosa పైసలు అనేది ప్రభుత్వం విడుదల చేసినప్పటికీ చాలా మందికి రాలేదంటున్నారు కదా. ఇందుకు ప్రభుత్వం పరిష్కారం దిశగా మరోసారి దరఖాస్తు చేసుకోవాలని, ఇందుకు సంబంధించి ఎవరైతే అర్హతలు ఉంటారో వారు తప్పనిసరిగా దరఖాస్తు తీసుకుంటారని అన్ని సార్ట్అవుట్ చేసుకున్నట్లయితే మీ అకౌంట్కు సంబంధించి డీబీటీ పద్ధతిలో మాకు లిస్ట్ అనేది వస్తుంది, వెంటనే మేము రిలీజ్ కూడా చేస్తామనే విధంగా ప్రభుత్వం భరోసా ఇచ్చే ప్రయత్నం అయితే జరిగిందండి. వాడి వేడి చర్చల మధ్య అసెంబ్లీ వాయిదా అయితే పడిందన్నమాట. రాష్ట్రంలో ఇటీవల కాలంలో గతంలో కేసీఆర్ అయితే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు రాలేదు, కానీ ఈసారి మాత్రం ప్రత్యేకంగా అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు అయితే రావడంతో ప్రాధాన్యత సంతరించుకుంది. Rythu Bharosa సంబంధించి గతంలో రైతు బంధు రిలీజ్ చేశారు కదా, అవి పంట పెట్టుబడి ఎకరానికి వారిగా ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు, అది కూడా పంట వేయకముందే రిలీజ్ చేశారు. కానీ ఇప్పుడు తాము అధికారంలో వచ్చిన వెంటనే గతంలో కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, ప్రభుత్వానికి సంబంధించిన భూములకు సైతం ప్రాజెక్టుల కింద డబ్బులు అనేది జమ కావడం, అసలు రంగారెడ్డి జిల్లాలో వ్యవసాయ భూములు లేకున్నా కూడా డబ్బులు అనేది జమ కావడం, రియల్ ఎస్టేట్ కు సంబంధించి వెంచర్లు, రైస్ మిల్లు, పెట్రోల్ బంకులకు సైతం నిధులు అనేది జమ అయినట్లు ప్రభుత్వ అధికారులు గుర్తించారు. కొన్ని సర్వే నెంబర్లు అయితే పూర్తిగా బ్లాక్ లిస్ట్ లో అయితే పెట్టారు. అకౌంట్ నెంబర్ ఇవన్నీ కూడా బ్లాక్ లిస్ట్ లోకి వెళ్లడంతో నిజమైన సాగు లబ్ధిదారులకు సంబంధించి కాస్త ఊరట లభించింది. ఎందుకంటే నిధులు అనేది గతంలో వందల ఎకరాలు ఉంటే వంద ఎకరాలకు కలుపుకుంటే ఐదు లక్షల రూపాయలు ఇలా ప్రభుత్వం ప్రజాధనం అపరంగా ఖర్చు అయిందని ఈసారి మాత్రం Rythu Bharosa ప్రత్యేక విధానాన్ని ఎంపిక చేశారు. జియో ట్యాగింగ్ ఇవన్నీ కూడా చేసినప్పటికీ కొన్ని పొరపాట్లు అయితే దొరలాయట. అవి కూడా ఏదైతే బ్లాక్ లిస్ట్ లో పెట్టారో అందులో సాగు అయ్యేటువంటి కొంత భూమి అయితే ఉందట. వారికి ఆ లిస్ట్ లో కూడా అర్హుల లిస్టు వెళ్లడంతో రైతులకు జమ కాలేదని, అటువంటి వారు తప్పనిసరి తమ దృష్టికి అధికారులు తీసుకొచ్చిన పర్లేదు ఏందని అధికారులు కూడా వెరిఫై అయితే చేస్తున్నారట. రాష్ట్ర వ్యాప్తంగా వారికి కూడా నిధులు అనేది జమ కాబోతున్నట్లు అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణలో ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఐదు లక్షల రూపాయలు నాలుగు విడతల్లో ప్రభుత్వం విడతల వారీగా జమ చేస్తామని చెప్పింది. అందులో ప్రాముఖ్యంగా సంతరించుకుంది. అందులో వచ్చేసి ఒకటి మహిళా పేరు మీద ఇవ్వడానికి ప్రభుత్వం జనవరి ఇరవై ఏడు తారీఖున డెబ్బై రెండు వేల మంది పట్టాలు అందించడం జరిగింది. చాలా మంది అయితే ఇప్పుడు కలెక్టర్ల ఆధ్వర్యంలో ఆ కలెక్టర్లతో పాటు అధికారులు కూడా గ్రామంలో పట్టాలు వచ్చిన వారు తప్పనిసరిగా ముగ్గు పోసి ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఫోటోలు దిగాల్సి ఉంటుందన్నమాట. జియో ట్యాగ్ అయితే చేస్తారు. ఇవన్నీ చేసిన వారికి తప్పనిసరిగా ఇప్పుడు చాలా మంది అయితే యాప్లో అయితే లిస్ట్ అయితే అయితే చేయించుకున్నారట. వారికి మార్చి పదిహేను తారీఖు అంటే రేపు కాక ఎల్లుండి మన పండుగ తర్వాత ఆ డబ్బులు అనేది ఖాతాలో అయితే లక్ష రూపాయలు జమ కాబోతున్నాయండి. కొత్త వారికి సంబంధించి చూస్తున్నట్లయితే ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నాడు, తమ పేరు లేదు, మరి ఎలా అని చెప్పి చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఇందుకు సంబంధించి మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అయితే ఒక అప్డేట్ తీసుకొచ్చే ప్రయత్నం జరిగింది. L one, L two, L three కేటగిరీగా విభజించాం. ఒకవేళ మీకు ఏదైనా పొరపాట్లు జరిగినా కానీ నిరంతర ప్రక్రియ, ఎవరు కూడా కంగారు పడనవసరం లేదు. మరోసారి సెకండ్ లిస్ట్ వచ్చినప్పుడు అందులో మీ పేరుతో పాటు మీకు ఇందిరమ్మ ఇల్లు కేటాయించబడుతుందని చెప్పేసి ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు అయితే కేటాయించినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. ఇక తెలంగాణలో ఎప్పుడు ఈ పథకాన్ని ప్రారంభించబోతున్నారు, ఇక మిగతా జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా అంటే హోలీ పండుగ తర్వాత నుంచే మనకు రేపటి నుంచి తర్వాత మనకు అప్డేట్స్ అయితే వస్తున్నాయి అనమాట. ఆ పథకాన్ని ప్రారంభించాలని వారం రోజుల్లో అని చెప్పేసి రావడం జరిగింది కాబట్టి తప్పనిసరిగా మార్చి పదిహేను నుంచి పథకాన్ని అయితే స్టార్ట్ చేయబోతున్నట్టు అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. ప్రభుత్వం Rythu Bharosa సంబంధించి మరొక స్పష్టత ఇచ్చే ప్రయత్నం జరిగింది. ఇప్పటి వరకు అరెకరం, గుంట, రెండు గుంటలు ఇలా తక్కువ విస్తీర్ణం ఉన్నవారు తప్పనిసరిగా మీరు బ్యాంక్ అకౌంట్లో ఏమైనా పొరపాట్లు ఐఎఫ్సి కోడ్ కావచ్చు, ఈ కేవైసీ అప్డేట్ చేసుకోకపోవడం, లేదా ఇటు ధర ఏదైనా పొరపాట్లు చేసిన వ్యవసాయాధికారి సంబంధించి ఆధార్ కార్డు కావచ్చు, పట్టా పాస్ పుస్తకం మ్యాచ్ కాకపోయినా కొంతమందికి రాలేదట. అటువంటి వారు తప్పనిసరిగా తగిన పత్రాలతో ఇచ్చినట్లయితే వారికి నివృత్తి చేసి వారికి కూడా డబ్బులు వచ్చే విధంగా ప్రభుత్వం జాబితాను రూపొందించాలని అధికారులకు అయితే ఆదేశాలు అయితే అందాయట. దీని ప్రకారమే రైతులకు సంబంధించి కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి సైతం నిధులు అనేది జమ కావాలని ఇందుకు సంబంధించి ఆర్డర్స్ అయితే రావడం అయితే జరిగింది. ఇక సెకండ్ వారం నుంచి ఈ పండుగ తెల్లారి నుంచే డబ్బులు అనేది జమ అవుతాయట. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా వారికి కూడా ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు ఉన్న వారికి సైతం నిధులు అనేది జమ చేయాలి. గతంలో ఉన్న రూల్స్ ప్రకారం ఐదు ఎకరాల వరకే రెండు ఎకరాలు మిగులు బాటు ఉన్నా కూడా మూడు ఎకరాలు క్లియరెన్స్ ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త వారికి అయితే డబ్బులు అనేది జమ చేయబోతున్నారు. పాత వారికి సంబంధించి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు ఎకరాలు ఉన్న వారికి ఆరు నెలలు ఇరవై నాలుగు వేల రూపాయలు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రేపు పండుగ దినం కాబట్టి మనకు ఎల్లుండిది యథావిధిగా కొనసాగే అవకాశాలు అయితే ఉందండి. ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ చెప్పిందండి. కొత్త పథకానికి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు సంబంధించి స్వయం ఉపాధి పథకంలో భాగంగా ఆరు వేల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. దాదాపు ఐదు లక్షల నిరుద్యోగులకు మార్చి పదిహేను తారీఖు నుంచి అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరుగుతుందండి. ఏప్రిల్ వరకు అయితే అవకాశం అయితే కల్పించారు. తర్వాత ఏప్రిల్లో ఈ ఇందుకు సంబంధించి ఎవరు అర్హులు ఏంటనేది వెరిఫికేషన్ చేసి జూన్ రెండు తారీఖున వారికి ఆ తగిన పట్టా ఏదైతే ఫామ్ ఉందో ఆ సర్టిఫికేట్లు అయితే అందించే ప్రయత్నం అయితే జరుగుతుందని చెప్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా మీరు అర్హత ఉన్నట్లయితే అప్లికేషన్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మూడు లక్షల రూపాయలు వివిధ ఏదైతే యూనిట్ల ప్రకారం కాస్ట్ అనేది పెరుగుతుంది. ప్రభుత్వం మూడు లక్షలు ఇస్తుంది. దాని తర్వాత మిగతా బ్యాంకు లింకేజ్ ప్రకారమే ఏదైతే ప్రైవేట్ కావచ్చు బయట తీసుకొని మొత్తానికి ఏడు లక్షలు పది లక్షల వరకు అయితే ఒక్కొక్క కాస్ట్ అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి చూసుకున్నట్లయితే తెలంగాణలో ప్రభుత్వం రేషన్ కార్డుకు సంబంధించి క్యూఆర్ కోడ్తో ఏటీఎం కార్డు సైజులో జారీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. కొత్త వాటితో పాటు పాత వాటికి కూడా క్యూఆర్ కోడ్ అయితే ఇవ్వనుంది. ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్ల కొత్త రేషన్ కార్డుల ముద్ర కోసం ఇప్పటికే టెండర్లు ఆహ్వానించింది. ఏడు వందల అరవై మైక్రాన్ మందంతో ఎనభై ఐదు పాయింట్ నాలుగు ఎంఎం పొడవు, ఇక యాభై నాలుగు పాయింట్ ఎంఎం వెడల్పులో ఉండేటువంటి కార్డు పైన నెంబరు, కుటుంబ పెద్ద పేరు, ఫోటో, ఇతర వివరాలు ఉంటాయన్నమాట. నకిలీ కార్డులు చెక్ పెట్టేందుకు స్మార్ట్ కార్డులు జారీ చేయనుంది ప్రభుత్వం. కొత్త నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఇప్పుడు కొత్త వారితో పాటు పాత వారికి కూడా ప్రభుత్వం ఉగాది కానుకగా ఈ కార్డులు అనేది ప్రత్యేకంగా ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. కేజీల సన్న బియ్యానికి సంబంధించి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఏప్రిల్ నుంచే మనకు సన్న బియ్యం అనేది రాబోతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. ఇక్కడ ఉగాది పండుగ అప్పుడే ఉంది కాబట్టి తప్పనిసరిగా స్కీమ్ అనేది లాంచ్ చేయబోతున్నట్లు అప్డేట్స్ అయితే వస్తున్నాయి. జిల్లాకు సంబంధించి ప్రత్యేకంగా Rythu Bharosa విషయంలో లో పొరపాట్లు అయితే జరిగాయట. తాము సాగు చేస్తున్న నాలుగైదు తరాల వారికి కూడా అసలు గతంలో రైతు బంధు వచ్చింది, కాము సాగు చేస్తున్నప్పటికీ కూడా అనర్హుల లిస్టుకి అయితే వెళ్ళిందని వేదికకు సంబంధించి చాలా మంది కలెక్టర్లు కూడా మొరపెట్టుకుంటున్నారట. వారిని అవి నివృత్తి చేస్తున్నారు. చాలా మంది అధికారులు ఆ డేటా ప్రకారం కొత్త జాబితాను అయితే తయారు చేస్తున్నారట. ప్రభుత్వం ఇప్పటికే ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు అయితే Rythu Bharosa నిధులు ఖర్చు చేయాలని చూస్తుంది. ఈ విషయంలో ప్రభుత్వం మార్చి ముప్పై ఒకటి కల్లా ఐదు ఎకరాల వరకు Rythu Bharosa అటువంటి నిధులు అనేది విడుదల చేయాలని ప్రభుత్వం కొత్త అప్డేట్స్ అయితే తీసుకొస్తుందండి. సీలింగ్ విధానం విధించే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే యాభై శాతం వరకు ఐదు ఎకరాల వరకు కంప్లీట్ చేస్తే ఇంకో యాభై శాతం అంటే ఏంది, దాదాపు పది ఎకరాల వరకు లిమిట్ పెట్టాలని ప్రభుత్వం చెప్పకనే చెప్పినట్లు భావిస్తున్నట్లు అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. వారికి ఎప్పటి నుంచి వస్తాయంటే ఏప్రిల్ రెండో వారం మొదటి వారంలో రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నట్టు కనిపిస్తుంది. ఈ బడ్జెట్ సమావేశాల్లో భాగంగా పదిహేను పదహారు తారీఖులో Rythu Bharosa, రైతు రుణమాఫీ వివిధ పథకాలకు సంబంధించి రైతు భరోసాలో ఇప్పటికే గతంలో యాభై రెండు వేల కోట్లు కేటాయిస్తే ఈసారి డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు కేటాయించే అవకాశాలు ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. Rythu Bharosa వాస్తవానికి వేడి చర్చల మధ్య ఒకవేళ Rythu Bharosa ఈ నెల చివరాఖరికి వరకు కూడా డబ్బులు అనేది రిలీజ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. ప్రతిరోజు ప్రభుత్వం నుంచి ఆ Rythu Bharosa, కొత్త రేషన్ కార్డులు, వివిధ పథకాలకు సమాచారాన్ని తెలియజేసే ప్రయత్నం జరుగుతుందండి. మీకు సాగులో ఉన్నట్లయితే తప్పనిసరిగా డబ్బులు రాకపోతే ఒక వారం రోజులు వెయిట్ చేయండి. తర్వాత సంబంధిత అధికారుల నుంచి సంప్రదించాల్సి అయితే ఉంటుందన్నమాట. కిసాన్ సంబంధించిన నిధులు అనేది విడతకు సంబంధించి చాలా మంది ఎదురు చూస్తున్నారు. జూన్ లో అయితే రిలీజ్ చేస్తారనమాట. పంతొమ్మిది ఇరవై విడతలు రాని వారు నాలుగు వేల రూపాయలు జమ అవుతాయి అనమాట. మీరు ఈ కేవైసీ తప్పనిసరి చేసుకోవాలి. తెలుగు రాష్ట్రాల్లో ఈ కేవైసీ చేసుకోకపోవడం వల్ల గణనీయంగా ఈ సంఖ్య అనేది పడిపోయినట్లు అధికారికంగా నివేదికలు అయితే ప్రభుత్వానికి అందాయట. దానివల్ల రైతులకు విజ్ఞప్తి ఏంటంటే కేవైసీ తప్పనిసరి చేసుకోవాలని ప్రభుత్వం అయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి.